హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరూ బాగున్నారా? అందరూ బాగోవాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు ఏంటంటే నేను ఫస్ట్ ఒక పావు కేజీ శనగపప్పు నానబెట్టుకుని పక్కన పెట్టుకున్నానండి. ఒక 5-6 గంటలు నానబెట్టాను, మెత్తగా నానింది. తర్వాత దాన్ని తీసి వడకట్టి దాంట్లో వేసానండి. వడపోసిన తర్వాత ఒక తెల్లని బట్ట పరిచి దాని మీద తడారి వరకు ఆరబెట్టాను. తర్వాత ఏంటంటే నేను 2 గ్లాసులు తడి బియ్యం పిండి ఆడిచ్చి ఆరబెట్టి ఉంచానండి. అదైతే కొంచెం జిగురు బాగుంటుందని 2 పావులు 2 గ్లాసులు తీసుకున్నానండి. తర్వాత ఒక గ్లాసు మైదా వేసాను. 2 గ్లాసులకు ఒక గ్లాసు మైదా సరిపోతుంది. నాకు ఆ బియ్యం పిండి పావు కేజీ బియ్యం పిండి ఉంటుందండి. ఆడించుకుంటే ఎంత పిండి అవుతుందో అంత పిండి. తర్వాత ఒక 150 గ్రాముల మైదా ఉంటుంది. అంటే 2 గ్లాసులు బియ్యం పిండికి గ్లాసు మైదా వేసుకున్నాను. తర్వాత తగినంత ఉప్పు, తగిన మనకి కారం స్పైసీ తినేదాన్ని బట్టి కారము. నేనైతే కొంచెం వంట సోడా కూడా వేసానండి, గుల్లగా రావడం కోసం లోపల వంట సోడా వేసి. తర్వాత బటర్ స్కూప్స్ ఉంటాయి కదండి, అవి ఉన్నాయి నా దగ్గర, అవి ఒక 2 వేసుకున్నానండి. 2 వేసుకుని చక్కగా తర్వాత బాగా కలుపుకొని కొంచెం పిల్లలకి అరుగుదల బాగుండడం కోసం వాము కూడా వేసానండి నేను ఇందులోను. ఎందుకంటే వాము వేయడం వల్ల పిల్లలకి బాగా మనకి చక్కగా అరుగుదల బాగా వస్తుందండి. పిల్లల స్నాక్స్కి బాక్స్లో పెట్టుకోవడానికి, పెద్దవాళ్ళు సాయంత్రం మాటలు ఇంటికి వచ్చిన తర్వాత ఏమన్నా స్నాక్స్ అని అంటారు కదా, అలా తినడానికి బాగుంటుంది. మన ఇంట్లో అయితే ఫ్రెష్గా మనం వేసుకునే నూనెతో చక్కగా చేసుకుంటాం కాబట్టి చాలా బాగుంటుందండి. చాలా సింపుల్ అండి. కొంచెం పసుపు, కొంచెం వాము వేసాను. చాలా సింపుల్ చేసుకోవచ్చండి, ఈజీగా అయిపోతాయి. కొంచెం కొంచెం చేసుకున్నాం అనుకోండి, ఇవి ఉండడం ఒక 15 రోజుల వరకు ఉంటాయండి నిల్వ. కానీ మనం అదేండి ఇప్పుడు వేస్తున్నాను వాము చూడండి. మనం ఏంటంటే కొంచెం మనం చక్కగా ఇదంతా ముద్ద అయ్యేలా చూసుకోవాలండి. చూసుకుంటే మనకు బటర్ సరిపోయిందో లేదో తెలుస్తుంది. బటర్ అయినా వంట సోడా అయినా గుల్లదనం కోసమే కదండి. అంతకు మించి ఎక్కువ వేస్తే మరీ నూనె పీల్చేస్తాయి. కానీ చెకోడీలు అయితే నూనె ఏం పీల్చవండి. 2 గ్లాసులు వరిపిండికి 2 గ్లాసులు వాటర్ పొయ్యి మీద పెట్టి బాగా మరగనిచ్చానండి. అలా మరిగిన తర్వాత పిండి అంతా వేసేసి ఒకసారి ఇలాగ నొక్కు పెట్టేసి మూత పెట్టేసి స్టవ్ కట్టేసి వదిలేయాలండి. ఒక 5 నిమిషాలు అలా వదిలేసామంటే పిండి అనేది ఉక్కుపోతుంది. అలా ఉక్కిన తర్వాత కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు వేరే పెద్ద దాంట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. అడిగైతే ఏమీ పట్టలేదు, మొత్తం అంతా వచ్చేసింది. ఇలా చేసుకుని మన చెయ్యి తడి చేసుకుంటూ కొంచెం వాటర్ జల్లుకుంటూ మన చపాతీ ముద్దలా రెడీ చేసుకోవాలండి దీన్ని.
చూసారు కదా, అడిగినైతే ఏమీ లేదు. నేను కొంచెం కొంచెం వాటర్ చల్లుకుంటూ దాన్ని చెయ్యి కాలుతుంది అయినా కొంచెం అలా ముద్ద చేసుకొని పక్కన పెట్టుకొని కొంచెం కొంచెం తీసుకొని మనం ఇప్పుడైతే ఆరబెట్టుకున్న శనగపప్పు ఉంది కదండి, అది వేసుకుని మనం చకోడీలు అనేది ఎలా చేసుకోవాలనేది నేను మీకు ఇప్పుడు చూపిస్తాను. టేస్ట్ అయితే చాలా బాగుందంటే అండి. మా ఆయన గారు అయితే మీరు నమ్మరు, ఎన్ని చకోడీలు తిన్నారంటే ఫస్ట్ అయితే 4 చకోడీలు పట్టుకెళ్ళిపోయారండి, తినేశారు. మళ్ళీ వచ్చి మళ్ళీ 4 చకోడీలు తీసుకున్నారండి. అంత కమ్మగా ఉన్నాయంట. నాకైతే ఎక్కడ పేలడం ఇలాంటిది ఏమీ జరగలేదండి. ఆరిన శనగపప్పు ఇలా పీట మీద వేసుకుని కొంచెం పిండి ముద్దను తీసుకుని ఇలా రోల్స్లా చేసుకుని ఆ శనగపప్పులు అటు ఇటు దొల్లించుకుంటే చక్కగా మనకి చకోడీ అనేది రెడీ అయిపోద్దండి. గట్టిగా ఫ్రెష్ చేసి మనం ఇలాగా జాయింట్ గట్టిగా అనుకుంటే మనకి ఎక్కడ ఇడిపోకుండా ఉంటుంది. ఇప్పుడు ఇవన్నీ చేసుకుని మనం పక్కన పెట్టేసుకుందామండి. అన్నీ చేసి పక్కన పెట్టిన తర్వాత మీకు ఒకసారి నేనైతే చూపిస్తాను ఎలా వచ్చినాయి అనేది. టేస్ట్ అయితే చాలా కమ్మగా వచ్చినాయండి. ఇగోండి నేను అన్నీ చేసుకుని ఇలాగ పెట్టుకున్నాను, 2 ప్లేట్లలోకి వచ్చినాయి. ఈ చక్కగా తినేవాళ్ళు అయితే ఒక వారం రోజులు చక్కగా 2 2 తినొచ్చండి. టీ టైంలో మనకి స్నాక్స్ కింద, పిల్లల లంచ్ బాక్స్లో స్నాక్స్ కింద, పెద్దవాళ్ళు చేలోంచి కానీ ఆఫీస్ నుంచి కానీ బయట నుంచి ఎక్కడి నుంచి వచ్చినా చక్కగా చాయ్తో పాటు స్నాక్స్ కింద ఇస్తే టేస్ట్ అయితే కమ్మగా ఉంటాయి. మన ఇంట్లో ఫ్రెష్గా ఫ్రెష్ ఆయిల్తో చేస్తాం కాబట్టి కొంచెం అప్పుడప్పుడు 1-2 తినడం వల్ల హెల్తీయే లేండి. అంత మనకి అన్హెల్దీ ఏమీ లేదు 1-2 తీసుకోవడంలోనూ. మనం తినే అన్నిటిలో కన్నా ఇవైతే బెటరే అనుకోవచ్చు. నూనె అయితే అస్సలు పీల్చవండి ఇవి, చాలా టేస్టీగా వచ్చినాయి. మీరు మాత్రం తప్పకుండా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చినాయి అనేది కామెంట్లో చెప్పడం అస్సలు మర్చిపోవద్దు. నేనేమో పేలుతాయో ఏంటో అనుకున్నాను కానీ నాకైతే అస్సలు పేలలేదండి. పర్ఫెక్ట్గా కుదిరినాయి అన్నీని. నేను చెప్పినట్టు కొలతలతో సహా చేశారంటే మీకు పర్ఫెక్ట్గా కుదురుతాయి. కానీ కొంచెం టైం టేకింగ్ ఏంటంటే ఇవి వేగడానికే టైం ఎక్కువ పెట్టేస్తుందండి. హై ఫ్లేమ్లో పెట్టి నూనె మరిగిన తర్వాత ఇవి వేసి మీడియం ఫ్లేమ్లో పెట్టి నూనె ఆరిపోయి బుడగలు వచ్చే వరకు అలా ఉంచితే చక్కగా వేగుతాయండి. మంచి ముక్కు పొడుగు రంగు వచ్చే కలర్ వరకు ఏగి చక్కగా మనకైతే టేస్ట్ చాలా బాగుంది. మీలో ఎవరైనా మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోతే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మన ఛానల్లో మంచి మంచి రెసిపీస్ ఉన్నాయండి, చాలా మంచి రెసిపీసు. టేస్ట్ అయితే ఎమ్మాగా ఉందండి, ఒకసారి ట్రై చేయండి. బయట కొనే పని ఏమీ లేదు, మన ఇంట్లోనే చక్కగా ఈజీగా ఒక 20 నిమిషాలు లేదంటే ఒక అరగంట పడుద్ది, చక్కగా చేసుకోవచ్చండి. పిల్లలు హెల్తీగా పెట్టుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ షేర్ చేయడం మర్చిపోవద్దు. బాయ్.